నారాయణ విద్యా సంస్థలు నలభై ఆరేళ్లుగా ఖచ్చితమైన కమిట్మెంట్తో విద్యా బోధనలు చేస్తున్నాయని నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ పొంగూరు రమాదేవి, గంటా రవితేజ పేర్కొన్నారు. విజయవాడలో ఎస్పైర్ టూ ఓ కార్యక్రమంలో విద్యా సంస్థల మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థలకు సంబంధించిన వివరాలు తెలియజేశారు. నాణ్యానికి బ్రాండ్ అంబాసిడర్, విద్యకు బ్రాండ్ అంబాసిడర్ నారాయణ అని వారు నొక్కి వక్కాణించారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యావేత్తలు, స్టూడెంట్స్ హాజరయ్యారు.
బాలాజీ నగర్ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేసింది ఆర్ఐ ఆశేష గారు. ఆర్ఐ ఆశేష మూడు బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేశారు. మూడు బ్రాంచ్లు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏ ఉండే ఆర్ఐలో ఏవో ఏవోగా నుంచి ప్రమోట్ చేశాను. ఆర్ఐగా మూడు బ్రాంచ్లు పెట్టాడు. మూడు బ్రాంచ్లు ఈరోజు సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ తీసుకొచ్చాడు. రిజల్ట్ విషయంలో కూడా అన్నింటిలో కూడా ప్రిన్సిపాల్తో, అటు స్టాఫ్తో, అటు అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ తలలో నాలుగులాగా అందరికీ పనిచేసుకుంటాడు. That is the success. అట్లే లోకల్గా మన పొలిటికల్ కూడా నారాయణ గారికి ఒక ఐదారు వార్డులు విపరీతంగా కష్టపడ్డాడు. అన్ని విధాల పబ్లిక్ లో పద్నాలుగు వార్డులో ఏగడం కష్టం, ఆ ఏడతో ఏగి శుద్ధంగా దాన్ని సక్సెస్ఫుల్ గా తీసుకొచ్చాడు. అన్ని విధాల స్టాఫ్ని అన్ని విధాల కోఆర్డినేట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ గా అందరినీ ఏజీఎంలు కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, కోఆర్డినేట్ గా చేసుకోబట్టి ఒక సక్సెస్ వచ్చింది ఇవాళ. ప్రిన్సిపాల్ కూడా అట్లే గట్టిగా ఆమె కూడా అన్ని తానే అన్ని నేనే వ్యవహరించాలని చేసింది కష్టపడి. వెరీ గుడ్, అందరికీ thanks తెలియజేస్తున్నాను.